నాకు 100 పేర్లు, ఏ పేరుతో పిలిస్తే ఆ పేరు అంటది. గోబీ 65, గోబీ మంచూరియా, గోబీ ఫ్రై అని. ముందుగా హాట్ వాటర్లో ఉప్పు పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. అవన్నీ వడబుట్టలోకి వేసుకోవాలన్నమాట. ఒక కప్లో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, 2 టేబుల్ స్పూన్స్ మైదా వేసుకొని, ఒక స్పూను కారం, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా మూతలో వెనిగర్ వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోండి. అంత లూజ్గా వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లా కలుపుకోవాలి. మనం పిండి అంతా కాలీఫ్లవర్కి బాగా పట్టాలి. నూనె బాగా మరిగించుకోండి. మరిగించుకొని ఈ కాలీఫ్లవర్ అందులో వేసేయండి. హైలో పెట్టుకోవాలన్నమాట ఫస్ట్ 5 మినిట్స్. తర్వాత ఫ్రై అయిపోస్తుంది అనగా సిమ్లో పెట్టుకొని అప్పుడు కరివేపాకు వేసుకోండి. అచ్చం హోటల్లో లాగానే వస్తుంది. కామెంట్ చేయండి చేసుకొని ఎలా వచ్చిందో అని. 10 నిమిషాల్లో గోబీ ఫ్రై రెడీ అయిపోయింది అనమాట. ఇదైతే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్. కారం ఉప్పు కూడా బాగా సరిపోయింది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో, నేను పట్టుకొని చూపిస్తున్నాను.